ఈ దేశంలోనే కాదు, హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన నగరం. ఈ నగర అభివృద్ధిలో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు హైదరాబాదు సరిహద్దుల్లో BHEL, BDL, dynamic limited, IDPL ఇట్లాంటి ఎన్నో సంస్థల్ని అక్కడ నెలకొల్పడం వల్ల అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ నగరానికి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మన దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసిన రాజీవ్ గాంధీ, ఆ తర్వాత సంక్షేమానికి ఆరాధ్య దైవమైన నందమూరి తారక రామారావు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు నిర్మించిన నగరం ఈరోజు ప్రపంచంలోనే పోటీ పడుతుంది. ఇట్లాంటివి అతిరథ మహారథులు అక్కడ నిర్మించిన మహానగరంలో ఈరోజు IT రంగమైనా, ఫార్మా రంగమైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగమైనా, డిఫెన్స్ రంగమైనా, ఏ రంగం చూసినా ఆనాటి నాయకులు ఏర్పాటు చేసిన అభివృద్ధికి సహకరించిన విధానాలను కొనసాగించాలనే మీ అన్నగా, రేవంత్ అన్నగా ఈరోజు మంచి ఎవరు చేసినా, మంచి పనులకు ఎవరు పునాది రాయి వేసినా వాటిని పాటించడానికి, వాటిని కొనసాగించడానికి నాకు కానీ, మా ప్రభుత్వానికి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఎలాంటి భేషజాలు లేవు. కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫణంగా పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇవాళ అవినీతి గురించి చర్చనే జరగద్దు, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రజలకు వివరించొద్దు అని కొంతమంది ఈరోజు మాట్లాడుతున్నారు. మిత్రులారా, 60 సంవత్సరాలు 16 మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు 72,000 కోట్లయితే ఒకే ఒక్క కుటుంబం 10 సంవత్సరాలలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ దరిద్రాన్ని ఇవాళ మన నెత్తి మీద పెట్టి మిగిలిన రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకు జీత భత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది. ఏ రోజు కూడా ఈ 10 సంవత్సరాలలో ప్రతి నెల మొదటి వారంలో 5వ తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే 25 తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోతే నేను వచ్చినాక మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి నెలలోనే 5 తారీఖు లోపల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాము అని చెప్పి ఆ లక్ష్యంతోనే ముందుకు వచ్చినాం. ఆ దిశగా ఈరోజు మా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది. ఎన్నికలలో ఇచ్చిన గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆనాడే ప్రజలకు చెప్పినాం. డిసెంబర్ 9, 2023 నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి మేము చెప్పినాం. 9 తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు 6 గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారని బిల్లా రంగాలు శాసనసభలో మాట్లాడుతుంటే, మొన్న జరిగిన ఎన్నికలలో ఆ పార్టీ నాయకులను బొక్కబోర్ల పడేసి బొక్కలు ఇరగొట్టినా బుద్ధి రాలేదు. ఇవాళ ఎంతో మాట్లాడుతున్నారు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూసుకున్నామని. మిత్రులారా, మీ మద్దతుతో సూటిగా బిల్లా రంగాచార్య శోభరాజుకు సవాలు విసురుతున్నా. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చుకుందాం. మీ నాయకత్వమా, నా నాయకత్వమా, కాంగ్రెస్ పార్టీ నమూనా అభివృద్ధినా రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో తేల్చుకుందాం. నేను సిద్ధం. 2 రోజుల్లో తెలంగాణ గడ్డ మీద కాలు పెడతా బిడ్డ. ఆ రోజు చెప్తా, 26 తారీఖు తర్వాత ఇంద్రవల్లిలో మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నలుమూలల సుడిగాలి పర్యటన చేస్తా. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతానని చెప్పి మీ అందరి సాక్షిగా బిల్లా రంగాలకు నేను చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో పరిపాలన, రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉన్నవారు. ఇవాళ అభివృద్ధి వైపు, సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతోటి అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి అత్యంత మారుమూల ప్రాంతమైన నల్లమల్ల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా అతి సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తలు మొదలై 20 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి నేను చేరుకున్నా. ఇది ఆషామాషిగా రాలే, అయ్యనో తాతనో ఇస్తే రాలే. మీలాగా మీ అయ్య పేరు చెప్పుకొని మంత్రి అయ్యి విదేశీ జనం మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలే. ఇవాళ రాష్ట్ర అభివృద్ధినే ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకను, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది. ఈ ప్రపంచంతోనే పోటీ పడాలన్న ఆలోచన నా పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అభివృద్ధి చెందితే సంతోషించే వాడిలో మొదటి వాడిగా నేనుంటా. నా మిత్రులు, నా సోదరులు, నా కుటుంబ సభ్యుల అభివృద్ధి పదం వైపు నడిపిస్తే, నడుస్తే అభినందించడానికి నేను ముందుంటా. నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు కాదు. నా పోటీ ప్రపంచంతోనే. ప్రపంచంతో పోటీ పడగలిగిన యువత నా దగ్గర ఉంది. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. ప్రపంచంతోనే పోటీ పడగలిగిన IT మేధావులు లక్షలాదిగా ప్రపంచానికి మేధస్సును ఎగుమతి చేయగలిగిన మిత్రులు నాతో ఉన్నారు. ఈ ప్రపంచానికే వ్యాక్సిన్ ఎగుమతి చేసి కోవిడ్ సందర్భంగా కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టిన సంస్థలు నా గడ్డ మీద ఉన్నాయి. జీనోమ్ వ్యాలీ నా దగ్గర ఉంది, నా గడ్డ మీద ఉన్నది. ఇవన్నీ పెట్టుకున్న నేను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, IT pharma కంపెనీలు కావచ్చు, ఇంత సంపద పెట్టుకున్న నేను, మీ అందరి అభిమానం గుండెల నిండా పెట్టుకున్న నేను ప్రపంచంతోనే పోటీ పడతా తప్ప దివాలా తీసిన ఈ దద్దమ్మతో నాకేం పోటీ అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నా. పులంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు పేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు. ఒక్క ఏటికే బొక్క బోర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మా గురించి మాట్లాడతారు.